That's what I.
తర్వాత మీరు నార్మల్గా because అక్కడున్న తమిళ్ సిస్టమ్ అంతటినీ కూడా షేక్ చేసి మీరు ఒక సూపర్ స్టార్డమ్కి వచ్చారు without any backdrop and background there.
Thanks అండి.
ఇప్పుడు నార్మల్గా మీరు ఎన్నో క్యారెక్టర్లు చేసేసారు, దానివల్ల మీకు ఇంత స్టార్డమ్ వచ్చింది. ఈ క్యారెక్టర్లో మీరు ఫేస్ మీరు ఫీల్ అయిన స్పెషాలిటీ కానీ ఫ్రెష్నెస్ కానీ ఏంటండి?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Sir, freshness is how you approach the scene, that's in the director point of view. And this is a family emotional revenge story. The only thing is, when it is a thriller, uh, when you play a scene, uh, first time when you watch that scene, there is something else is there, you will get connected it later. When I say Lakshmi, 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 first time, that time you'll have some opinion about that scene. Later when you come to know who is Lakshmi and what happened, that time this will have the, now first time when you see the, the scenes, you'll have fun. When you listen to it second and third time, you'll feel the emotion for the same scene. Okay.
No problem. ఆయన మీరు ఏమైనా చెప్పేస్తున్నారేమో అని భయపడుతున్నాడు ఆయన డైరెక్టర్ గారు.
ఆ, ఏ ఏమి లేదు, అందుకే వాళ్ళకి భయం వస్తుంది.
హలో vijay sethupathi గారు ఇక్కడ సార్ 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 సార్
ఈ ఇలాంటి టెన్షన్ ఇస్తారు షూటింగ్లో కూడా. ఎప్పుడు నేను ఏం చేస్తానో, నేను గురించి ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి, నన్ను ఇలానే టెన్షన్ ఇస్తారు వాళ్ళు.
మీకు అక్కడ కూడా థ్రిల్లర్ చూపించినట్టున్నారు.
వాళ్ళు వాళ్ళు హ్యాండిల్ చేయాలి, చాలా ఎక్కువ కష్టం, ఎక్కువ కష్టం.
అంటే మిమ్మల్ని షూటింగ్ అంతా మొత్తం ఇలాగే అల్లరి పెట్టాడు సార్ ఆయన,
ఎలాగే ఇలాగ ఇలాంటి ఎక్కువ చేస్తారు, అన్ని డ్రా అన్ని డ్రామా చేస్తారు.
అవునా?
By it was my mistake.
<laughs>